ప్రసాద్ గారు, ఇంతకుముందు జనరేషన్కి ఇప్పటి జనరేషన్కి ఏంటండి డిఫరెన్స్? అంటే వాళ్ళ ఆరోగ్యంతో పోలిస్తే ఇప్పుడు వాళ్ళ ఆరోగ్యం ఏ విధంగా ఉంది? వాళ్ళు ఆనందంగా ఉన్నారనుకుంటున్నారా?
ఇప్పుడు వాళ్ళు నేచర్తో ఎక్కువ అలైన్ అయి ఉన్నారు.
ఓకే.
ఎందుకు? ఇప్పుడు మనకుండే కంఫర్ట్స్, సోకాల్డ్ కంఫర్ట్స్, అది కంఫర్ట్స్ కాదని మళ్ళీ డిబేటబుల్. అది కరెంటు, ఏసీలు, లిఫ్ట్లు, కార్లు, డీజిల్, పెట్రోలు ఇవన్నీ లేవు కదా. సో న్యాచురల్లీ నేచర్ దగ్గర ఉన్నట్లే కదా. సాయంత్రం అయితేనే ఆటోమేటిక్గా గూట్లో దీపం నోట్లో ముద్ద తినేసేవాళ్ళు,
అవును.
8 గంటలకు నిద్రపోయేవాళ్ళు, ఆటోమేటిక్గా బ్రహ్మముహూర్తంలో లేసేవాళ్ళు, పిల్లలు లేసే ముందరనే చేసే పనులు చేసుకునేవాళ్ళు, ఆవులకి చేసేవాళ్ళు. ఇంకా తెల్ల తెల్లవారుతూ ఉండగానే కూల్గా పనులు చేసుకుంటా వంటలు వండి పొలం పండించే పొలం పోయేటి పోతూ ఉంటే బాగా వేడిగా అప్పటికప్పుడు దంచి ఫ్రెష్ ఫుడ్ని అట్లా ఇంటిల్లి పాదికి తయారు చేసి, ఏం అదృష్టం అది, అట్లా వండుకొని తినడము. అది తిని ఓ కూల్గా మంచిగా తిని, ఎక్కడ బయట దొరకదు, హోటల్స్ లేవు కదా, స్విగ్గీలు గిగ్గీలు లేవు కదా అప్పుడు. సో మంచిగా తినేసి పొట్ట తడుముకుంటా జాలీగా రోజంతా పనిచేసేవాళ్ళు.
ఓకే.
ఇందుకు ఒక్క భోజనము న్యూట్రిషియస్ ఫుడ్ తింటే 6 to 8 hours మళ్ళీ ఫుడ్ మీద మైండ్ పోకూడదు. ఇష్టమైన ఫుడ్ పెడితే కూడా వద్దు అనాల. ఇప్పుడు అది తినడం లేదు కాబట్టి మీకు వస్తాను మీ యంగర్ జనరేషన్కి ఎవ్రీ 1 అవర్ నోరు ఆడుతూ ఉండాల్సింది, ఏదో ఒకటి ఏలా చాక్లెట్, ఐస్ క్రీమ్, అది ఇది, కాఫీ, టీ, ఏందో 100, ఇంకా నాకు తెలియని పేర్లు ఇన్ని ఉన్నాయి. ఇన్ని ఎందుకు వచ్చినాయి? ఒక మంచి మీల్ లేని దానికి కదా ఇన్ని వచ్చినాయి. ఒక మంచి ఫ్రెండ్ ఉంటే 100 మంది అవసరం లేదు కదా. సో అట్లా మంచి మీలు, మంచి మాట, ఆ మంచి కనెక్షను నేచర్తో పోయింది. అది వాళ్ళకు ఉన్నింది. ఇప్పుడు ఇవన్నీ మాస్క్ చేస్తూ ఉన్నాయి.
ఇది సాంకేతికంగా అభివృద్ధి కాదంటారా?
అట్టర్ ఫెయిల్యూర్ ఇది. ఎందుకంటే ఉండే రిసోర్సెస్ని అవసరమైనంత వాడుకుంటా ఏదో సర్జరీలు, హాస్పిటల్కి, వీటికి వాటికి ఇంపార్టెంట్ వాటికి ఎక్కువ కరెంటు, మిగతా వాళ్ళకి తక్కువ కరెంటు కాకుండా బర్త్డేలకి, డెత్ డేలకి ఇంత కరెంట్లు బాణసంచా బేల్చేసి ఇది చేసేసి అది ఎట్లా కరెక్ట్? ఇది డెవలప్మెంట్ అంటే ఎట్లా ఒప్పుకుంటాము? మరి అంత డెవలప్మెంట్ అవుతా ఉంటే ఇన్ని హాస్పిటల్స్ ఎట్లా ఇంప్రూవ్ అవుతాయి? ఇప్పుడు నిజంగానే నువ్వు డెవలప్ అయింటే, రోగాలకు తట్టుకునే శక్తి నీకు వచ్చింటే, మంచి ఆహార విధానాలు, మంచి వ్యవసాయ విధానాలు ఉండింటే, ఆ ఫుడ్ తిని రోగాలు రాకుండా ఫిజికల్గా ఫిట్గా ఉండాలి కదా. మరి ఇన్ని హాస్పిటల్ పెరిగి
అంటే అప్పుడు వాళ్ళకి ఎటువంటి అనారోగ్యాలు ఉండేవి కాదంటారా?
డెఫినెట్గా ఉండేటివి, చాలా తక్కువ పర్సెంటేజ్లో ఉండేటివి, ఐడెంటిఫై అయ్యేది లేదు. దానికి ఇంత ఇదిగా ఖర్చులు పెట్టి వాళ్ళకి కిడ్నీలు మార్చి, ఇది మార్చి, లివర్ మార్చి, వాళ్ళకి 20-30 ఏళ్ళు ఇన్సులిన్ వేసుకుని అట్లే బతికించి అట్లే యాక్టివ్గా ఉంటే పనిచేస్తాడు, లేకపోతే సస్తాడు.
ఓకే.
ఇట్లా డబ్బులు ఎక్కువ సంపాదించేసి వాడు పనికి రాకపోయినా వాడు కుర్చీలో పెట్టి ఇద్దరు మనుషులు తోస్తా, వాడి మందులు ఖర్చు పెట్టుకుంటా అట్లా బతుకుతూ ఉంటారు చాలామంది. ఫిజికల్గా ఫిట్గా లేరు, మెంటల్గా ఫిట్గా లేరు. సో అట్లా అప్పుడు ఫిట్గా ఉంటేనే పని చేస్తేనే, అప్పుడు పిల్లలు ఏమన్నా పెళ్లి చేసుకోవాలన్నా అమ్మాయి బలంగా ఉందా, గట్టిగా ఉందా, ఆరోగ్యంగా ఉందా, అబ్బాయి ఎట్లా అంటాడు, చెడువా ఏంటి, తాగుడా గీడా ఏమి అన్నీ చూసేవాళ్ళు. ఇప్పుడు లేదు కదా. ఇప్పుడు ఎంత ఉండేది, ఈ కొడుకు ఆ కొడుకు, ఈ పెద్దోడు, ఇది పెద్ద ఫ్యామిలీ, ఇంతే చూస్తూ ఉంటారు. రియల్గా ఏం కావాలా అనేటివి మిస్ అయిపోయినాయి చూడండి. నిజంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఇద్దరు హిమోగ్లోబిన్ చూడాలి ఫస్ట్. ఇద్దరికి 14 ఉందా లేదా అని చూడాలా. ఈమెకి 6 ఆయనకి 8 ఉంటే ఇటు లేచి నడిచేదానికి ఓపిక లేకపోతే వీళ్ళు కాపురం ఏం చేస్తారు, పిల్లలు ఏం అంటారు, వీళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, ఎట్లా సంతోషంగా ఉంటారు, ఫినిష్డ్. ఆ క్వశ్చనే లేదు. నేను Vegetarian 30 years నుంచి. నా హిమోగ్లోబిన్ 15.4, 15.6, 15.2, 15 కంటే తగ్గుతుందేమో చూస్తే ఏమి లే. అందుకని సులువుగా ఆరోగ్యం పొందడం ఎలా అని ఈరోజు టైటిల్.